ఆఖరి తర్వాత మళ్ళీ సెట్ చేసి మళ్ళీ ఆయన చేత యాక్ట్ చేయించి అదే మీరు ఆ స్కూల్లో అలాగే వెళ్ళాము ఆయన స్కూల్లోకి వెళ్ళదు అదే ఎందుకని నేను ఎప్పుడు మీరు కమ్యూనిస్ట్ అవడం వల్ల బేసిక్ బేసిక్గా బేసిక్ ఏంటంటే సినిమా ఇట్స్ వెరీ వండర్ఫుల్ మీడియా అండి దీన్ని దీని ద్వారా బ్రహ్మాండగా వీ కెన్ ఎడ్యుకేట్ పీపుల్ తర్వాత లాట్ ఆఫ్ మెటీరియల్ ఏ ప్రజలకి మనం సప్లై చేయవచ్చు ఒక్కొక్క డైలాగ్ కూడా వస్తూ ఉంటుంది పల్లెల్లో ఉన్న రైతులు పట్టణాల్లో ఉన్న కార్మికులు లాంటి వాళ్ళు వాళ్ళని రాసి రెంపాన్ని పెడితే వాళ్ళని సర్వనాశనం చేస్తే వాళ్ళు నలిగిపోతారు నలిగిపోయి తిరగబడతారు తిరగబడి ఎర్ర మల్లెలు అవుతారు మామూలు మల్లెలుగా ఉండరు అదే మళ్ళీ క్లాస్ కాన్సెప్ట్ కూడా క్లాస్ వారే కదా మీరు చెప్పింది సో మీరు ఎక్కువగా అటు కమ్యూనిస్ట్ బ్లెండ్ లోకే మీరు సినిమాలు చేయడానికి ట్రై చేశారు మొదటి నుంచి నేను నేను నాకు నేను నాటకాలు వేసే రోజుల్లో నేను దాసనారాయణరావు నుంచి విడిపోయింది ఎందుకంటే నాకు అతను ఎలిమెంట్ నచ్చట్లేదు నాకు నాటకం రాయటం మొదలు పెడితే అది వేరే దానికి వెళ్ళిపోతుంది అది రావు మేడం నువ్వు నీ గాదిలో నువ్వు ట్రై చేసుకో ఇంకా నేను రాయింది అసలు నేను ఒక నేను రాసుకుంటే నేను వేసుకుంటానులే అని చెప్తాడు అప్పుడు యుగ సంధి అని ఒక నాటకరా నాటికి రాశాను అంటే రానున్న కాలానికి వెళుతున్న కాలానికి మధ్యలో ఉన్న సంధికాలమే యుగ సంధి వాడు అందులో ఒక పిల్లడు వచ్చి ఒకడు వచ్చి వాడు తింటూ ఉంటాడు అనమాట వేసనకాయలు ఇవి అవి తింటూ ఉంటాడు తింటూ ఉంటాడు ఇంకో కుర్రాడు వచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు తీసుకుని వెళ్ళిపోతే వాడు పరిగెట్టాడు వాడు పరిగెట్టరా పరిగెట్టు కొట్టాను నిన్ను నేను కొట్టాలి నువ్వు పరిగెట్టాలి నువ్వు కొట్ట నేను పరిగెట్టను నేను తింటాను అంట నా అంటే నాటకాలు అవి దాసన్నా నాటకాలు అది వేరే నటించి నటించి నటన అర్థం చేసుకోవాలని నటుడు నటుడుగా పతనమైపోతూ ఉంటాడు ప్రేమించి ప్రేమించి ప్రేమ పుష్పాలు వికసించి విప్పారి ప్రేమ రోజు వచ్చేసరికి ప్రేమికుడు ప్రేమికురాలని ప్రేమికు ప్రేమికుడిని అర్థం చేసుకోలేక అర్థం చేసుకునే రోజు వచ్చేసరికి అపార్థాలని అనర్థాలకు గురై పతనం అయిపోతూ ఉంటారు పతనం తప్ప మరొకటి ఉండనే ఉండదు అది దాసనారాయణరావు మాది కాదు బాగా చెప్పారు మర్చిపోకుండా ఎప్పుడు డైలాగ్ పాలకొల్లి టైంలో డైలాగ్ అవును మర్చిపోవాలి మీ దాసన శిష్యులుగా మీరు గనక ఒక ఆలోచించుకుంటే కోడి రామకృష్ణ గారు చూసినంత హైయెస్ట్ సక్సెస్ మరి ఏ శిష్యుడు చూడలేకపోయారు అవును తన కాన్వెంట్ సార్ రామకృష్ణ తెలుగున్నాడు సినిమా మేకింగ్ కాదు లైఫ్ లో సినిమా మేకింగ్ వేరే లైఫ్లో వేరే అతను బాగా లౌక్యుడు సక్సెస్ని వీలైతే తెచ్చుకుంటాడు ఒకవేళ దొరకకపోతే కొనుక్కుంటాడు ఒకవేళ అప్పుడు కూడా రాకపోతే కూడా వెళ్ళిపోయి కూడా ఉండి కాపురం చేసి మొత్తం సాధిస్తాడు మేము అలా కాదు మాకు అనుకున్నా ఉంటే అయిపోవాలి అంతే మీరు అంతే రవిరాజ పిన్సెట్ గారిది ఆయనది సెపరేట్ టెంపర్మెంట్ సరే ఇంకా నంద హరిశ్చంద్ర గారు గురించి చెప్పనక్కర్లేదు నరసింహరావు క్లాస్మేట్ కాబట్టి రామకృష్ణ కొంతవరకు అతను వాళ్ళిద్దరే ఓట్ అవుతారు వేల నరసింహారు వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ అవును తెలిసిందండి నేను దాస నారాయణరావు గారు క్లాస్మేట్స్ ఓకే దాస నారాయణరావు గారు నువ్వు ఎలా ఉండాలనేది నువ్వే డిసైడ్ చేసుకోర నేను చెప్పలేను నేను మాత్రం నేను ఎరా అనుకుంటా ఉండలేను నువ్వు ఏమంటాను లేకపోతే సారను నువ్వు ఏమను నువ్వు ఏమైనా పిల్లలు నేను ఏమీ అనుకోను నువ్వు నువ్వు మాత్రం నాకు కూడా ఉండాలి అంతే మరి ఎందుకు మీరు ఏమున్నారు నాకు తెలియదు ఏంటి నిలిపో అలా అంటే సరిగ్గా పరిస్థితుల్లో ఇప్పుడు షూటింగ్లో ఉండదు ఉదాహరణ ఒకసారి అవలండి ఆయందా షేరావులమ్మ సినిమా ఉందండి ఆయన అది కదా ఎప్పుడైనా తీసాడు సినిమా అటువంటిది తీయాలి కదండి ఒకటే తీయడు కదా అవును మరి ధౌళ సత్యం తీసాడు అలాంటి ఎలిమెంట్ ఉంది సినిమా అంటే ఉషే రావలం లో సత్యం గారి కాంట్రిబ్యూషన్ ఉందా కాంట్రిబ్యూషన్ కాదు ఆ సినిమా అంటే మీ ఇన్ఫ్లూయన్స్ లో తీసారు అయిన మీ ఉద్దేశం అలా నేను పాయం అని ఒక సినిమా తీద్దాం అనుకున్నాను శారద గారు పాపం దాని ప్రొడ్యూసర్ అందరూ స్క్రిప్ట్ రాసుకున్నాం రాజేశ్వరి గారు దానికి స్క్రిప్ట్ రైటర్ మన డబ్బింగ్ రాజేశ్వరి అందరం కలిసి మేము జంగారెడ్డి గుడి వెళ్ళి అక్కడ మకాన్ పెట్టాము షూటింగ్ స్టార్ట్ చేసాం ఒక ఫిఫ్టీన్ డేస్ షూటింగ్ కూడా చేశాం ఈ ట్రైబల్స్ తోటి వాళ్ళ మీద వసే రావాలి పాయం సీతమ్మాసే రావలం బట్ అప్పటికి వసే రావలం లేదు మేము చేస్తున్నప్పుడు అప్పుడు లేదు బసే రావలం బట్ సినిమా ఎక్స్ట్రార్డినరీగా ఉంది సబ్జెక్ట్ అదిరిపోతుంది అసలు ప్రతి డైలాగ్ షూటింగ్లో కూడా చప్పట్లు కొట్టేస్తున్నారు జనం జనాన్ని విపరీతంగా వాడుకుంటున్నాడు ఫ్రీగా వస్తున్నారు అందరూ అని తెలిసిన తర్వాత సినిమా ఆగిపోయింది సినిమా ఆపాల్సిన అవసరం ఎవరికీ లేదు ఒక్క దాస తప్ప పాయన సీతమ్మ పాపం ఆశ వాళ్ళు పడ్డ శారద గారు పడ్డ ఆశ పడ్డది పాపం మంచి క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ అంటే యాక్ట్రస్ ఆవిడ సినిమా ఉండాలి అని కోరుకుంది పాపం నన్ను కూడా రెండు మూడు చురకలు వేసింది ఆవిడ సత్యంగా మిమ్మల్ని సినిమాకి ఏ అయినా పెట్టుకోవాలనుకుంటే మేము ఎవరిని అడగదు మిమ్మల్ని దాసనాథన్ పాయన సీతమ్మ సినిమాని అది కాదులే మీరు ఆ సౌండ్ వచ్చినట్టే మాట్లాడారు అదే అదేం కాదు అంటారండి అంటే ఆయన ఆయన కావాలనుకుంటే ఏదైనా చేయగలరు ఆయన దాసరాయ పై సీతమ్మ షూటింగ్ చేసే ముందు ముందుఅట్ అనే ముందు షార్ట్ కూడా కాదు ఇంకా శారద గారు కౌరు పెట్టారు కవర్ పెడితే నేను నేను దాసరాయ కాసే దగ్గర ఉన్నాను యాసిటీస్గా ఆఫీస్లో ఉన్నాను ఇద్దరం తిన్నగా ఉండకుండా ఈయన రాయశ్రీ గారు తిన్నగా ఉండడం ఏం చేశాడంటే ఏమంటే సత్యం గారు మిమ్మల్ని శారద గారు ఒకసారి రమ్మన్నారు నేను శారద గారు రమ్మనని నన్ను దీనికి మధ్యలో దాస దాసరి గారు ఇంటర్వ్యూ అయిపోయాడు అయిపోయి అదేంటిది సత్యం సత్యం కావాలంటే నాకు చెప్పచ్చు కదా ఎందుకు వెళ్ళ చెప్పారు కలకరా నవ్వు అది సార్ ఏం బాగుంది మర్యాద వాడదా ఆడు పెద్ద ఆర్టిస్టు అంత పెద్ద ఆర్టిస్టుని కదా నేను వెళ్ళి వస్తాను ఒకసారి వెళ్ళి ఏంటి తెలుసుకుందాం ఏంటో అన్న సరే అన్న వచ్చే తొందరగా అన్న వచ్చా నువ్వు ఆ రీల్ ఫైనల్ చేసేయాలి నువ్వు రీల్ రీ రికార్డు పంపించేయాలి నువ్వు తర్వాత నీ ఇష్టం అన్న తర్వాత వెళ్ళాను నేను వెళ్ళాను మాట్లాడాను అన్నీ అప్పుడే మాట్లాడి అంటే ఫోన్ వెళ్ళి ఉంటుంది ఆ వెళ్ళిపోయింది అన్నగా చాలా అండి ఇప్పుడు నా దురదృష్టం చెప్పలేదు అది ఎందుకు అలా జరిగింది అని అంటే నాకు ఒక్కడికే జరిగినాయి అండి నేను ఒక టూ డీ యానిమేషన్ సినిమా తీసాను లవ్ కుసా అని తెలుసా అవును తెలుసండి అండి ఆ టూ డీ యానిమేషన్ సినిమా తీసేప్పుడు తీయటానికి తీస్తున్న తర్వాత ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిన తర్వాత ఇంకో టూ డీ యానిమేషన్ స్టార్ట్ అయింది సినిమా ఇండస్ట్రీలో ఇది స్టార్ట్ అయితే అది ఉండదు అది స్టార్ట్ అయితే ఇది ఉండదు ఎందుకంటే బిజినెస్ చేసేవాడు ఒకడే ఇమీడియట్ గా సచిన్ సినిమా స్టాప్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్